Telugu mana devullu ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఒకప్పుడు సంక్రాంతి ఎలా జరుపుకునే వాళ్ళో చూపించడానికే ఈ వీడియో అనేది నేను చేశాను. దయచేసి మీ అందరికి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో సంక్రాంతి కన్నా ముందు మీ ముందుకు వస్తే మీరు చాలా అదృష్టవంతులే. అప్పట్లో సంక్రాంతి అంటే తెల్లవారుజామున లేవటం, ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టడం, హరిదాసు కీర్తనలు, పిండి వంటల వాసనలు. ఇప్పుడు పది గంటలకు లెగవటం, ఫోన్లో హ్యాపీ సంక్రాంతి అని స్టేటస్ పెట్టడం,
ఆన్లైన్లో పిండి వంటలు ఆర్డర్ చేయటం. పండుగ మారలేదు బాస్, మనం జరుపుకునే పరిస్థితి మారింది. అప్పట్లో అమ్మాయిలు వీధులన్నీ నిండిపోయేలా పోటీ పడి ముగ్గులు వేయటం. ఇప్పుడు ప్లేస్ లేక అపార్ట్మెంట్ ముందు చిన్న చిన్న ముగ్గులు వేయటం, లేకపోతే వాట్సాప్లో వచ్చిన ఫోటోలకి లైక్ చేసి, లేకపోతే యూట్యూబ్లో చూసి స్టేటస్లో పెట్టుకోవటం, ఇది అయిపోయింది ఇప్పుడు ట్రెండ్. అప్పట్లో పాత సామాన్లన్నీ భోగి మంటల్లో వేయటం, కొత్త పట్టు పరికిణి పంచెలు కట్టుకోవటం. ఇప్పుడు మంట కన్నా ముందు సెల్ఫీ ముఖ్యం. ట్రెండీ జీన్స్, బ్రాండ్ షర్ట్లు, మంట దగ్గర చలి కాసుకోవటం అంటే ఆ మంట వెలుతురు కాడ రీల్స్ చేయటం ఫేమస్. అప్పుల్లో అందరూ కలిసి ఇళ్లల్లో అరిసెలు, జంతికలు వండటం, ఆ హడావిడే వేరు. ఇప్పుడేమో వామ్మో ఆయిల్ ఫుడ్డా, డైట్ పాడవుతుందని చెప్పి మళ్ళీ దొంగచాటుగా స్వీట్స్ ఆర్డర్ పెట్టుకొని తినటం. అప్పుల్లో ఊళ్ళల్లో కోడి పందాల హడావిడి, గాలిపటాల కోసం బిల్డింగుల మీద యుద్ధాలు. ఇప్పుడు ఫోన్లో పబ్జి లేదా లూడో గేమ్స్. గాలిపటం ఎగరేయటం రాకపోయినా కానీ పట్టు పట్టుకున్నట్టు పోజ్ ఇచ్చి ఇన్స్టాలో పోస్టులు చేయటం. జనరేషన్ ఏదైనా, పద్ధతులు మారినా సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, అది కుటుంబాల కలయిక. చివరగా ఈ సంక్రాంతికి ఫోన్ పక్కన పెట్టి అందరూ కలిసి జరుపుకుందాం. మన పాత పద్ధతుల్ని యూత్ తెలుసుకోవాలి. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి ప్లీజ్.